Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. దయచేసి ఈ వీడియోని పూర్తిగా మీరు చూడండి. DSC అభ్యర్థులందరూ కూడా ఓకే, DSC అభ్యర్థులు ఈసారి కూడా పేపరు చాలా కఠినంగా అయితే కనుక ఉంటుంది. గత మొన్న ఇచ్చినటువంటి టెట్ పేపరు ఎలాగైతే ఉందో ఈసారి కూడా SGT పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఇంచుమించుగా అయితే కనుక దాదాపుగానండి పోస్టులు అయితే కనుక ఉన్నాయి. ఇది ఫైనాన్స్ ఆర్థిక శాఖ ఆమోదం మేరకు అవన్నీ విడుదలవుతాయా అన్నది కూడా ఒక క్వశ్చన్ అయితే వినిపిస్తూ ఉంది. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. అలాగే SGT అభ్యర్థుల గురించి ఈసారి 5 జిల్లాల్లో మంచి పోస్టులు ఉన్నాయి. ఓకేనా? పోటీ కూడా చాలా తీవ్రతరంగా అయితే కనుక మళ్ళీ SGT అభ్యర్థులకు చాలా తీవ్రతరంగా ఉంది. ఈ SGT అభ్యర్థులకి ఈ నెల అంటే ఫిబ్రవరి 12 నుంచి ఫిబ్రవరి 20 వరకునండి. ఇది మన RATNAM COMPETITIVE DSC SGT batch వారికి షెడ్యూల్. సో ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. మేము హార్డ్ వర్క్ చేసేటువంటి అభ్యర్థులమే. ఫిబ్రవరి 6వ తారీఖున నేను కొత్త బ్యాచ్ అండి, మళ్ళా బ్యాచ్ వేశాను. అది కూడా ఖచ్చితంగా నేను హార్డ్ వర్క్ చేస్తాను. నేను స్కూల్ అసిస్టెంటు, లాంగ్వేజు లేదు నాది SGT sir అన్నటువంటి వాళ్ళు ఉంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వన్స్ ఒక్కసారి మన బ్యాచ్ ఏంటంటే మీకు జాబు వచ్చే వరకునండి, జాబు వచ్చే వరకు కూడా మీకు చక్కగా మీకు ఏ విధమైనటువంటి మీకు ఎలా కావాలి, ఒకవేళ సిలబస్ ఏమైనా మారిపోయిందనుకోండి, నోటిఫికేషన్స్ అన్నీ లేట్ అయ్యి, లేదు నెక్స్ట్ ఇయర్లో కూడా ఒకవేళ మేము తర్వాత మాకు జాబ్ వచ్చే వరకు కావాలన్నా కానీ నేను గ్రూపులో అయితే ఇంతకంటే మంచి అవకాశం మీకు ఎక్కడా ఉండదు. లేదు కొన్ని కోచింగ్ సెంటర్స్లో, ఆన్లైన్లో, యాప్లో మీరు 6 నెలలకి 3 నెలలకే ఉంటుంది. కావాలంటే చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇది షెడ్యూల్ అండి. ఇది 6th class schedule. నేను 7th class schedule కూడా ఇలాగే ఉంటుంది. అంటే గ్రూపులో ప్రతి ఒక్కరికి ఇక్కడ చూడండి 12వ తారీఖు ఆల్రెడీ వీళ్ళందరికీ మెథడాలజీలు అలాగే సైకాలజీ, పెరాస్పెక్ట్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని కంటెంటు మనం చదివించుకుంటా ప్రాక్టీస్ చేసుకుంటా వెళ్తున్నాం. సో 6వ తరగతి అభ్యర్థులు కేవలం పాఠ్యపుస్తకాలు మాత్రమే చదవాలి. ఓకేనా? నేను మీకు ఇక్కడ ఒక్కొక్క టాపిక్ నుంచి కూడా ప్రతి లైను క్వశ్చన్ ఇచ్చి మీకు ఆబ్జెక్టివ్లో పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చి ఆన్సర్ ఇస్తాను. మీరు ఇది చదివితే ఈ టాపిక్స్ 12వ తారీఖు ఉదయం తెలుగు ఉంది కదా, తెలుగు సబ్జెక్టు 6th class Telugu అంటే మనకి అమ్మ ఒడి ఉంది, తృప్తి ఉంది. అలాగే మీకు ఇక్కడ మా కొద్దీ తెల్లదొరలతనం. అలాగా ఈ 4 చాప్టర్లు చదివితే వాటి మీద నుంచి మార్నింగు మీకు ప్రాక్టీస్ పెడతాను. అంటే ప్రతి క్వశ్చను ఎక్స్ప్లెనేషను ఆన్సర్ వస్తుంది. ఆఫ్టర్నూను సోషల్, 6th class సోషల్లో జాగ్రఫీ, హిస్టరీ. జాగ్రఫీలో ఉన్నటువంటి మొదటి 3 చాప్టర్లు హిస్టరీ నుంచి ఉందండి. అలాగే సాయంత్రంకి వచ్చేటప్పటికి సాయంత్రం నైటు ఏది బయాలజీ, ఫిజికల్ కెమిస్ట్రీ అంటే సామాన్య శాస్త్రం అంటాం. వీటిల్లో బయాలజీ నుంచి 2 టాపిక్లు, కెమిస్ట్రీ నుంచి 2 చాప్టర్లు. అలాగే నైట్ వచ్చేటప్పటికి ఇంగ్లీషు 6th క్లాస్లో ఉన్నటువంటి ఇంగ్లీషు, మ్యాథ్స్ కూడా నైట్ ప్రాక్టీస్ ఉంటుంది. అంటే 12వ తారీఖున. ఒకవేళ 13వ తారీఖు వీళ్ళు 12వ తారీఖున మేము కొన్ని అనివార్య కారణాల వల్ల మేము చదవలేకపోయాము అంటే 13వ తారీఖునైనా కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ 14వ తారీఖున 13, 14 గ్యాప్ ఇచ్చాము. 15వ తారీఖున మళ్ళీ తెలుగు 5, 6, 7, 8 చాప్టర్లు చదవాలి. వాటి మీద నుంచి మార్నింగ్ ఉంటుంది. ఆఫ్టర్నూను మళ్ళీ సోషల్ అండి. ఈవినింగ్ వచ్చేటప్పటికి మళ్ళీ మీకు సైన్సు, నైటు ఇంగ్లీషు, మ్యాథ్స్ ఉంటుంది. అలాగే మీకు చూడండి, 15వ తారీఖు పెట్టిన తర్వాత మళ్ళీ 17వ తారీఖున 16 గ్యాప్ ఇచ్చాను, చదువుతారు కంప్లీట్ చేసుకుంటారు అని. మళ్ళీ 17వ తారీఖు వచ్చేప్పటికి 9వ ఇక్కడ మీకు ఇది తెలుగులో ఉన్నటువంటి పూర్తయిపోవాలి. ఇక 9 నుంచి దాదాపుగా ఒక 3 చాప్టర్లు ఉంటాయి, కంప్లీట్ అయిపోవాలి. సో ఆఫ్టర్నూన్ సోషల్ కూడా కంప్లీట్ అయిపోవాలి. ఇక సాయంత్రం సైన్స్ అండి, సైన్స్ చదవాలి, సైన్స్ మిగిలినటువంటి టాపిక్స్ చూసుకోవాలి. ఇక 17వ తారీఖు తర్వాత 19వ తారీఖుని ఇచ్చాను. ఇది 19వ తారీఖున సోషల్ మొత్తం 6th క్లాస్లో ఉన్నటువంటి జాగ్రఫీలో కంప్లీట్ అయిపోవాలి టాపిక్స్ ఉంటే. ఇక మనకి సివిక్స్లో ఉన్నటువంటివి కూడా కంప్లీట్ అయిపోవాలి. ఎప్పటికీ ఫిబ్రవరి 19వ తారీఖున మార్నింగ్ అవర్స్లోనే సోషల్ కంప్లీటు. ఆఫ్టర్నూన్ అవర్స్కి వచ్చేటప్పటికి మీకు ఇంగ్లీష్ కంప్లీటు. సో ఈవినింగ్ వచ్చేటప్పటికి మీకు సైన్సు, మ్యాథ్స్ కూడా కంప్లీటు. అంటే ఓవరాల్గా మీకు 19వ తారీఖు కల్లా ఏమవ్వాలి, 19, 20 తారీఖు కల్లా ఖచ్చితంగాను 6th class మొత్తం లైన్ టు లైన్ కంప్లీట్ అయిపోవాలి. సార్ ఈ హార్డ్ వర్క్ అయితే నేను చేస్తా. ఒకటండి, ప్రతిదీ మీకు టాపిక్, ఆ టాపిక్లో అభ్యర్థులు ఇష్టపూర్వం మేరకు ఆ అభ్యర్థుల యొక్క వారు ఎలా చేయగలుగుతారో అలాగా. అంటే మీరు టాపిక్ చదువుతారు కాబట్టి నేను క్వశ్చన్ ఇచ్చి మీకు చక్కగా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇచ్చి ఆన్సర్ ఇస్తాను. ప్రతిదీ కూడా మనది బైలింగ్వల్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది SGT వాళ్ళకి, మిగిలినటువంటి వాళ్ళ షెడ్యూల్ కూడా నేను వేశాను, అవి కూడా నేను పెడతానండి.